నాటి నుంచి నేటి వరకు తెలంగాణ రాష్ట్ర సాధనను అడ్డుకొని మోసపూరిత పద్ధతుల ద్వారా మనను వంచించినటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో ఫజల్ అలీ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగానే ఉంచాలి అనేటువంటి ఖచ్చితమైన సిఫారసు చేసినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ నాయకులు కుట్రపూరిత పద్ధతులతో తెలంగాణ రాష్ట్రం కాకుండా చేసింది. తెలంగాణ ప్రజలను బలవంతంగా ఆంధ్ర ప్రాంతంతో కలిపినప్పుడు కల్లిబొల్లి కబుర్లు చెప్పి ఏవో హామీలని, పథకాలని, సూత్రాలని కల్లిబొల్లి కబుర్లు చెప్పి అవేవీ అమలు కాకుండా చేసింది, అమలు కాకుండా చేసింది. దానికి ప్రతిక్రియగా అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో తెలంగాణ ప్రాంత ప్రజలు ఉద్యమానికి పూనుకున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల మంది యువకులను కాల్చి పొట్టపెట్టుకున్నది. ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజల ఉద్యోగాలను పరిరక్షించేందుకు సుప్రీంకోర్టు అత్యంత ఉన్నతమైన దేశ న్యాయస్థానం ముల్కీ నిబంధనలు చట్టబద్ధమే అని ధృవీకరించిన తర్వాత కూడా కాంగ్రెస్ కుట్రబన్ని పార్లమెంటు ద్వారా వాటిని రద్దు చేసింది. అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తూ వంచిస్తూనే వచ్చింది. చివరికి తెలంగాణ రాష్ట్ర సాధన రాష్ట్ర సమితి స్థాపనతో రెండు వందల రెండు వేల ఒకటో సంవత్సరంలో చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మళ్లీ ఉద్యమం పుంజుకున్నది. అప్పుడు మళ్లీ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది, మనతో పొత్తు పెట్టుకుంటానన్నది, తెలంగాణ రాష్ట్ర స్థాపన గురించి హామీ ఇచ్చింది. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితితో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఈనాటి వరకు ఏ ఏ పరిణామాలు సంభవించాయో అవన్నీ నేను ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షిని.